Kiran TV Rythu ప్రేక్షకులు నమస్కారం. మనం ఈరోజు అనంతపూర్ జిల్లా రాప్తాడు మండలం పాలచర్ల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు చంద్రయ్య గౌడ్ గారు ఉన్నారు. చంద్రయ్య గారిని అడిగి ఈరోజు కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్, మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఒక ఎనభై ఉన్నాయి సార్.
ఎనభై ఉన్నాయా?
అవును సార్.
అసలు మీరు ఏం చదువుకున్నారు?
సార్ పది సార్, టెన్త్ చదివినాను
పది చదివారా? ఎప్పటి నుంచి ఇవి మేపుతున్నారు?
సార్. ఇప్పుడు పదిహేను అయింది సార్ పోతున్న గొర్రెలంటే.
చిన్న పదేళ్ళు.
మా నాయన నుంచే ఉన్నాయి, మధ్యలో లేవు సార్ నాకు. ఇప్పుడు మళ్ళీ తెచ్చుకున్నాను.
తెచ్చుకున్నారా?
అవును సార్.
మధ్యలో వ్యవసాయం చేశారా ఏమన్నా?
వ్యవసాయం చేసినాను,
ఆహాహా. ఇవి మధ్యలో పదిహేను నుంచి మళ్ళీ ఇవి చేసుకుంటున్నారు.
మళ్ళీ ఇప్పుడు గొర్రెలకి మొదలు పెట్టినాను సార్.
వ్యవసాయం బాగుందా? గొర్రెల పెంపకం బాగుందా?
వ్యవసాయంలో ఏం లేదు సార్, రైతుకు నష్టం వస్తుంది. పంట పంట పెట్టడము లాసు.
లాసా పంట?
అవును సార్, దానికి అర్థం లేదు సార్.
ఇది
సార్ దీంట్లో అయితే సార్ మూడు నెలలకు ఒకసారి డబ్బు వచ్చే అవకాశం ఉంది.
మూడు నెలలకు డబ్బు వచ్చు.
మూడు నెలలకు ఒకసారి, మూడు నెలల నుంచి నాలుగు నెలలు అట్లా లోపల
నాలుగు నెలలు.
మినిమం సార్.
ఎక్కడ మీ మేకలు ఇక్కడ ఎక్కడ తీసుకెళ్ళి బయటికి తీసుకెళ్తారా?
బయట పొలానికే సార్.
పొలానికేనా?
అవును సార్.
ఏ రాత్రి పూట కూడా అలా అక్కడే ఉంటారా పొలంలోనే?
రాత్రిపూట ఏమైనా రాత్రిపూట పొలంలో అట్లా ఆరు గంటలకు వస్తాం సార్ మందకు.
అంటే ఒకసారి కొండకు దూరంగా వెళ్తారు కదా,
కొండకు పోయినా కొంచెం అట్లా మో చీకటి మాదిరి సమయంలో వచ్చేస్తాం సార్, తిరిగి వచ్చేస్తాం.
తిరిగి వచ్చేస్తారా? మీకు అటు వెళ్ళినప్పుడు ఏం జంతువులు గింతులు ఏం కనిపించవా?
కనపడతాయి సార్.
పులులు సింహాలు ఇట్లాంటివి కనపడుతుంటాయా
ఇప్పుడు ఏరియాలో అయితే కొండ ప్రాంతంలో అయితే ఎక్కువ కనపడతాయి సార్.
మీకు? ఏమన్నా ఎప్పుడన్నా అట్లా సిచ్యువేషన్ ఎదురుపడిందా?
సార్ ఎలుగుబంట్లు కనపడతాయి సార్ అటు పండ్ల తోటలకు వస్తూ ఉంటాయి, గొర్రెల కళ్ళు వస్తూ ఉంటాయి కాబట్టి
ఎలుగుబంట్లు మీకు మీరు చూసారా? మీ పైన మీ మీదకి వచ్చాయా ఎప్పుడన్నా ఎలుగుబంట్లు ఇలాంటివి ఏమన్నా
ఎలుగుబంటి దా మంచి మీదకి వస్తుంది సార్, దాడి చేసేకి వస్తుంది వస్తుంది
దాడి చేసేకి వస్తుందా? మీరు దగ్గర నుంచి చూసారా ఎలుగుబంటిని?
సార్. దగ్గర అంటే దగ్గరే కొంచెం అట్లా దూరంగా సార్, ఓ ఓ చేను గట్టు మాటలో
అట్లా అంటే మేకలు ఉండే వాళ్ళకి కొన్ని కష్టాలు కూడా ఉంటాయి.
ఉంటాయి సార్,
మేకలు గొర్రెలు ఇవన్నీ పెంచుకునే వాళ్ళకి తప్పదండి.
ఉంటాయి సార్, ఉంటాయి సార్.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇప్పుడు మీకు?
ఎనభై ఉన్నాయి సార్.
ఫస్ట్ నుంచి ఎనభై గొర్రెలతో స్టార్ట్ చేసావా?
లేదు సార్, ఫస్ట్ ముప్పై మేకలతో స్టార్ట్ చేసినాను సార్.
ఇప్పుడు ఎనభైకి వచ్చావు.
అవును సార్.
ఓకే చంద్రయ్య, మీరు ఏం దాపుతున్నారు ఈ గొర్రెలు దానికి?
సార్ జీవమిత్ర
సార్, ఈ డాక్టర్ జీవమిత్ర ఎప్పుడు దాపుతున్నారు?
సార్ సంవత్సరమైంది సార్. ఇప్పుడు జీవమిత్ర తాపబట్టి అప్పుడే రెండుసార్లు పుట్టెన్లు అమ్మినాము, రెండు అప్పుడు తాపుకున్నాము.
ఏది జీవమిత్ర దాపుపట్టి సంవత్సరమే?
ఇప్పుడు కూడా మళ్ళీ ఉన్నరపు గౌడు తెప్పించినాడు, వాట్సాప్లో చెప్పాడు.
మీకు వన్నూరప్ప గౌడ్ చెప్పాడా? ఓకే ఓకే
ఆయన తాపుతున్న వల్ల మళ్ళీ మనం తెప్పించుకొని తాపాలని సార్. ఇప్పుడు
ఓకే. ఆయన బాగున్నాయి ఆయనవి?
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్, బాగున్నాయి, ఆరోగ్యం బాగుంది.
బాగున్నాయి. ఓకే, ఆయన చెప్పిన సలహా
పిల్ల మున్ను గిన్నె తినకోకుండా ఇది తాపడం వల్ల, జీవమిత్ర తాపడం వల్ల పిల్ల మున్ను కాసి లేదు, పిల్ల ఆరోగ్యంగా ఉంది.
ఏది ఇది తాపడం వల్ల
రోజు కంటిన్యూగా ఐదు రోజులు తాపల్లా.
కంటిన్యూగా ఐదు రోజులు నెలకు.
పెద్దవాటికి ఎంత తాపుతున్నారు?
పెద్దదానికి పది ఎంఎల్ సార్, పది ఎంఎల్ సార్.
పెద్దవాటికి ఎంత?
చిన్నదానికైతే ఐదు ఎంఎల్.
ఐదు ఎంఎల్ తాపుతున్నారు. ఎన్ని రోజులు తాపుతున్నారు అట్లా
అట్లా వా ఐదు రోజులు కంటిన్యూ, ఒక డేట్ మొదలు పెట్టుకుంటే ఐదు రోజులు కంటిన్యూగా పడగడుపునే సార్.
కంటిన్యూ? మీరు ఈ డాక్టర్ జీవమిత్ర పెట్టుకున్న తర్వాత ఏమనిపించింది?
బాగా ఆరోగ్యంగా ఉన్నాయి, బాగా మేత బాగా మేస్తున్నాయి, బాగున్నాయి సార్ జీవాలు అయితే.
బరువు వస్తున్నాయా?
బరువు ఉంది సార్, బరువు సార్, మేత బాగా మేస్తున్నాయి, బరువు బాగున్నాయి. పదహైదు పదహైదు రోజులకప్పుడే మార్పు ఉంది సార్ బాగా
ఏది ఇది డాక్టర్ జీవమిత్ర పెట్టిన తర్వాత?
జీవమిత్రం తాపడం వల్ల.
పది రోజులకు మార్పు కనపడుతుంది.
అవును సార్.
ఇప్పుడు ఈ తాపడం వల్ల చనిపోవడం ఏమైనా జరుగుతుందా? తగ్గిందా లేదా?
సార్ ఇది తాపితేనే తా సార్ ముక్కు పుండ్లున్నా నోటి పుండున్నా గాయం ఏమన్నా అయినా కానీ తగ్గిపోతాను సార్.
తగ్గిపోతుంది. జ్వరాలు, జలుబులు, దగ్గులు, తుమ్ములు
సార్ జ్వరం జ్వరం లైట్గా ఉన్నప్పుడు ఇది ఎక్కువ తాపుకుంటున్నాం సార్. వే వేరే మందు అయితే తాపలేదు సార్, ఇదే మందే కంటిన్యూ తాపుకుంటాం, కంటిన్యూ తాపుకుంటున్నాం.
ఎక్కువ తాపు కంటిన్యూ తాపుతున్నారు. ఓకే ఓకే. అంత ఆరోగ్యంగా ఉన్నాయి గొర్రెలు.
ఉన్నాయి సార్.
గొర్రెలు మీరు బయటికి తీసుకెళ్తారు కదా, బయట మేపుతారా షెడ్డా?
అవును
బయట బయటే కదా.
సార్, బయటే సార్, బయటే బయట షెడ్ ఏం లేదు సార్.
మరి ఎట్లా బాగా తింటాయి గడ్డి ఆకలితో?
ఆకలితో బాగా మేస్తా సార్.
ఇంతకుముందు మీరు తాపకముందు, తాపిన తర్వాత అప్పుడు బాగా తింటున్నాయి, ఇప్పుడు బాగా తింటున్నాయా?
సార్ ఈ మందు తాపినాకే ఎక్కువ బాగా మేత బాగా మేయడము.
డాక్టర్ జీవమిత్ర తాపిన తర్వాత
జీవమిత్ర తాపిన తర్వాత జీవం బాగా ఆరోగ్యంగా ఉంది, బాగా మేత బాగా మేస్తుంది, పారాడేది బాగా పారాడుతుంది సార్.
ఓకే ఓకే. గొర్రెలు యాక్టివ్గా ఉంటున్నాయా బాగా?
గొర్రెలు యాక్టివ్గా పారాడుతున్నాయి సార్, చురుగ్గా ఉన్నాయి సార్, బాగా చురుగ్గా ఉన్నాయి సార్.
అంతకుముందు కొంచెం పడు చురుగ్గా ఉన్నాయి. నువ్వు ఎవరికైనా చెప్తున్నావా ఇది వాడమని?
సార్ చాలామందికి చెప్పినాను సార్, కొంతమంది తీసుకుంటామన్నారు. ఇప్పుడు వేరే వాళ్ళకి కూడా వేరే మందులో వెంకటేష్ అని ఉన్నాడు, ఆ వెంకటేష్ కూడా ఖచ్చితంగా ఇది వాడి ఇంతకుముందు ఒకసారి వాడినాడు ఆరు నెలల క్రితం, ఇప్పుడు కూడా తీసుకుంటామంటున్నాడు సార్. జీవమిత్ర అది అరవై వనమూలికలది కేరళ మందు అని చెప్పారు సార్. చెట్లు మొత్తం చెట్లు చెట్లు మందే మొత్తం పొడి కొట్టి ఆయుర్వేదంగా మారింది మందు.
దీనివల్ల బాగుంటాయి మేకలు, కెమికల్ కాదు కాబట్టి
బాగున్నాయి సార్, కెమికల్ కాదు, బాగా లోపల లివరు అలా బాగా ఆరోగ్యంగా కూడా బాగుంది సార్ పిల్ల.
బాగుంటాయి, బాగుంది.
ఎటువంటి రోగము రాలేదు సార్ ఈ మందు పెట్టిన తర్వాత.
చూసుకొని లేబుల్ చూసుకొని కొనుక్కోండి మీరు.
సరే కొనుక్కుంటాం సార్ ఖచ్చితంగా.
డాక్టర్ జీవమిత్ర
ఇప్పుడు మళ్ళీ తాపుతాం సార్, ఇది తాపుతాం సార్.
తాపుతారా? Okay okay.
అప్పుడు ఈ ఈ చిన్నపిల్లలకు తాపలేదు, ఇంతకుముందు రెండుసార్లు తాపినాము. ఐదు ఎంఎల్ సార్, ఐదు ఎంఎల్ సార్.
ఐదు ఎంఎల్ తాపుతున్నారా చిన్నవాటికి?
చిన్నదానికి ఐదు ఎంఎల్, పెద్దదానికి పది ఎంఎల్.
పది ఎంఎల్.
పారుకోలేదు సార్. ఇది పెట్టిన తర్వాత పారుకున్నా కానీ తట్టుకుంటుంది సార్. ఒక రెండు రో ఒక రోజు రెండు రోజుల తర్వాత తట్టుకుంటుంది సార్.
ఆకలి ఎలా ఉంది వీటికి?
అదే పాలు బాగా తాగితేనే కదా సార్ పిల్లప్పుడు ఆకలి ఆకలి చంపేది.
ఆ, ఉమ్.
పాలు అయితే అరుగుతున్నాయి, లివర్ కూడా బాగుంది సార్, లోపల ఆరోగ్యం బాగుంది.
ఉమ్. ఇది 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 ఆపిన తర్వాత పెద్ద గొర్రెలు బాగా తింటున్నాయా?
పెద్ద గొర్రెలు బాగా మేత బాగా మేత సార్.
బేతం అవుతుంది, అందుకు బరువు వస్తుంది.
అవును సార్. మధ్యలో సార్ అప్పుడు అమ్మినా సార్, అప్పుడు మేకలు ఉండే కాబట్టి మేకపోతులు అమ్మినా సార్ పన్నెండు. ఇప్పుడు గొర్రెలు తెచ్చుకున్నాను, ఈయనే సార్. ఇప్పుడు పిల్లలకు మళ్ళీ మందు దాపాలని ప్రయత్నం చేస్తాను సార్.
తప్పకుండా అండి. మీరు చూస్తున్నారు కదా, డాక్టర్ జీవమిత్ర దాదాపు అందరు రైతులు తెలుసుకొని, చదువు రాని రైతులు కూడా వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని వాళ్ళు రిజల్ట్ వాళ్ళు చెప్తే వీళ్ళు నమ్మి కొనుక్కొని, వీళ్ళు కూడా ఎప్పటి నుంచి వాడుతున్నారండి మీరు ఇది?
సార్ ఇది సంవత్సరం నుంచి వాడుతున్నాను
సంవత్సరం నుంచి వాడుతున్నారు. గ్రూపులు ప్రతి పల్లెటూరులోనూ డాక్టర్ జీవమిత్ర ఇప్పుడు వాడుతున్నారు. దీని ద్వారా మీకు మేకలు త్వరగా, గొర్రెలు కానీ మేకలు కానీ గొర్రె పొట్టేళ్ళు కానీ తొందరగా బరువు వచ్చి మీకు దా లాభాలు రావడానికి కూడా చాలా మంచి మార్గం ఇది. ఎందుకంటే బరువు తొందరగా వస్తే ఒక నెల ముందే, ఒక నెల రెండు నెలల ముందే అమ్ముకోవచ్చు. ఎక్కువ బ్యాచ్లు ఎక్కువ పెట్టుకొని మీరు ఎక్కువ లాభం ఆర్జించవచ్చు. ఎందుకంటే ఇది సైడ్ ఎఫెక్ట్లు ఉండదు, హెర్బల్స్ ఇది తో తయారైంది కాబట్టి దాని మాంసం కూడా బాగుంటుంది, మేక కూడా మంచి ఆరోగ్యంగా ఉంటుంది, చలాకీగా ఉంటుంది, మేత బాగా మేస్తుంది, బరువు తొందరగా పెరుగుతుంది. చిన్నపిల్లలు కూడా మొటాలిటీ రేటు చనిపోవడం అస్సలు దాదాపు లేదు, చనిపోవడం అంటూ జరగదు, అంత యాక్టివ్గా ఉంటాయి. మీ గొర్రెలు మంచి లాభాలు ఆర్జించండి, డాక్టర్ జీవమిత్ర దాపండి, మీరు బాగుండండి, మీ గొర్రెలు కూడా ఆరోగ్యంగా ఉంచండి.
సరే సరే సార్.
ఓకే.